పోలింగ్ రోజు మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి కొంతమంది బయట నుంచి వచ్చి అక్కడ లోపల వెళ్ళి ది మిస్ హ్యాండల్ ద ఈవీఎంస్ కింద పడేశారు కొట్టేశారు డ్యామేజ్ చేశారు దాంట్లో మెయిన్లీ మాచర్లాలో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి మాకు ట్వెల్వ్ థర్టీ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి దాంట్లో ఒక ఇన్సిడెంట్లో పోలింగ్ స్టేషన్ నెంబర్ టూ నాట్ టూలో తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి మనము సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ యాక్చువల్లీ మెయిన్ ఉద్దేశం దీనికి మెయిన్ ఉద్దేశం అంటే అక్కడ జరుగుతున్న ఇఫ్ ఎనీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పని చేసిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పని చేస్తున్నారు కాస్త కరెక్ట్గా చేస్తున్నారు లేదా పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి సో స్పెషలీ మాచర్లాలో మేము హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది బికాజ్ అక్కడ ముందు నుంచి కొన్ని ఏదో జరుగుతాయి వీఆర్ హ్యావింగ్ సమ్ అప్రిహెన్స్ సో ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ వెబ్కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది ఆ రికార్డ్ చేసిన తర్వాత రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది ఒకటి అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా సెకండ్ థింగ్ ఈజ్ దట్ అక్కడ ఎవరు వచ్చి ఈ గొడవలు చేశారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి సో ఫస్ట్ విషయూకి వస్తే ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత సెకండ్ ఇష్యూ అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారు వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే ఇట్ సెల్ఫ్ ఎంత మన దగ్గర ఉన్న వెబ్కాస్టింగ్ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది పోలీస్ తర్వాత పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది రావు ఈ మధ్యలో సిట్ వచ్చింది ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్కి కూడా అన్ని నివేదికలు వాళ్ళు ఇచ్చారు ట్వంటీ ఎత్ని ట్వంటీ ఎత్ ఆఫ్ దిస్ మన్ ట్వంటీ ఎయిత్ మేని ఇన్స్ సబ్ ఇన్స్పెక్టర్ రెంట్ చింతాల ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది ఆ మెమోలో హీ హ్యాజ్ మెన్షన్ దట్ ద మిస్టర్ పి రామకృష్ణారెడ్డి హీ హ్యాస్ బీన్ మెన్షన్డ్ యాజ్ అక్యూజ్ నెంబర్ వన్ తర్వాత పది సెక్షన్స్ కింద అంటే దాంట్లో సెక్షన్స్ కూడా మార్చేసి ఇనిషియల్గా ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్నీ చూసిన తర్వాత ట్వంటీయత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా ఎక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది సో దిస్ ఇష్యూ ఎస్టడే ఆఫ్టర్నూన్ ఇట్ వాజ్ సమ్ వీడియో వాజ్ రిలీజ్డ్ సో దాట్ వీడియో ఈజ్ కరెక్ట్ అండ్ దెన్ అపార్ట్ ఫ్రమ్ ఫైలింగ్ దిస్ మెమో టూ డేస్ బ్యాక్ ఫైల్ మెమో చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని యూ షుడ్ అరెస్ట్ హిమ్ ఇమీడియట్లీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది మార్నింగ్ ఇన్ రైటింగ్ ఆల్సో ఎలక్షన్ కమిషన్ హ్యాస్ ఆల్స్ దట్ వెదర్ హీ వాజ్ ఇన్వాల్వ్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ హెస్ ఇన్వాల్వ్ వెదర్ ఎఫ్ఐఆర్ హ్యాస్ బిన్ ఫైల్డ్ అగేన్స్ట్ ఆర్ నాట్ అండ్ ఇఫ్ ఎఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ అరెస్ట్ చేశారు లేదా సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి పోలీస్ ద్వారా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రేట్ చేయడం జరిగింది ఈ వాజ్ నాట్ ఫౌండ్ సో సెవెరల్ టీమ్స్ ఆర్ నౌ మూవింగ్ అరౌండ్ టు అరెస్ట్ ద పర్సన్ ఎలక్షన్ కమిషన్ హ్యాస్ సెడ్ దట్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ వెరీ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ షేమ్ఫుల్ ఇన్సిడెంట్ ఇన్ ద సెన్స్ దట్ వి అవర్ ఇంటెన్షన్ ఈస్ టు డూ ఫ్రీ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ అండ్ వెన్ ద క్యాండిడేట్ హిమ్సెల్ స్టార్ట్ డూయింగ్ అండ్ డూయింగ్ దిస్ యాక్టివిటీ దాట్ ఈజ్ ఎ వెరీ సీరియస్ మ్యాటర్ సో స్ట్రింజెంట్ యాక్షన్ షుడ్ బి టేకన్ స్ట్రింజెంట్ యాక్షన్ అంటే యాజ్ పర్ ద మెమో ఫైల్డ్ ఇన్ ద కోర్ట్ అగేన్స్ట్ దక్యూజ్డ్ నెంబర్ వన్ టెన్ సెక్షన్స్ హ్యావ్ బిన్ పుట్ అగేన్స్ట్ హిమ్ ప్రపోజ్డ్ అగేన్స్ట్ హిమ్ అండ్ దీస్ టైం టెన్ సెక్షన్ హ్యావ్ వెరీ సీవియర్ సెక్షన్ విఆర్ ద పనిష్మెంట్ మే గో అప్ టు సెవెన్ ఇయర్స్ ఆల్సో అంటే యాజ్ ఐ సెడ్ దీస్ ఆర్ ఆల్ ఇన్వెస్టిగేషన్స్ విచ్ ఆర్ గోయింగ్ ఇన్ ఆల్ ద కేసెస్ ఎఫ్ఐఆర్స్ హెవ్ బిన్ ఫైల్డ్ ఇన్ ఆల్ ద కేసెస్ దిస్ కేస్ యాజ్ ఐ సెట్ ఆల్ దో ద వీడియో ఎస్టర్డే ఎవ్రీబడి హ్యాస్ సీన్ బట్ ఇన్వెస్టిగేషన్ ముందు నుంచి నడుస్తుంది ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒకరోజు ముందే ఆయన అక్యూజ్గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది ఆల్ ద అదర్ కేసెస్ యాజ్ అండ్ వి గెట్ విల్ విల్ రిపోర్ట్ బికాస్ సిట్ ఈస్ ఆల్రెడీ డూయింగ్ ద ఎన్క్వైరీ సిట్ ఎన్క్వైరీ ఆల్రెడీ కమిషన్కి నా నాకు వచ్చినాయి మేము నేను కమిషన్కి పంపిస్తున్నాము దీస్ ఆర్ ఆల్ కాన్ఫిడెన్షియల్ ఇన్క్వైరీస్ సో సిన్స్ ఇన్వెస్టిగేషన్ ఈస్ గోయింగ్ ఆన్ బియాండ్ దాట్ ఐ ఇల్ నాట్ బి ఏబుల్ టు అంటే వెలుగులో కాదు ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ దేర్ ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ షేర్డ్ బై ద డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ టు ద పోలీస్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్కే ఇచ్చేశారు ఇంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అయింది సిట్ వచ్చిన తర్వాత తొందరగా ఇట్ హ్యాస్ గాన్ అంత స్పీడప్ అయిపోయింది and that anyway we have asked uh, the inquiry report from the collector once he said, so what was the po doing why did he not uh, give any report that anyway once i get the report from collector we will take action